ఈ వీడియోలో చూస్తున్న గేదెలన్నీ మనకైతే ఏలూరు వెళ్తున్నాయండి. మొత్తం రెండు బండ్లు అయితే తీసుకున్నాం, 21 గేదెలు. మీకు గేదెల డీటెయిల్స్ అన్నీ మీకు ముందల వీడియోలో అన్ని క్లారిటీగా ఉంటాయి, చూడండి. Welcome to Kalyani Dairy Farm YouTube channel అండి. మనకి వీడియోలో చూస్తున్నారు కదా, ఈ గేదెలన్నీ మనకైతే ఏలూరు అయితే వెళ్తున్నాయండి. చాలా అంటే చాలా మంచి క్వాలిటీ గేదెలు మనకు చూసుకోవచ్చు. అన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు.
దోళ్ళు అన్ని మా దోళ్ళు అనుకోండి ప్రస్తుతానికి అన్ని మా దోళ్ళే అనుకోండి.
చాలా అంటే చాలా మంచి గేదెలు అయితే తీసుకున్నామండి. మొత్తం 21 గేదెలు తీసుకున్నామండి. ఇది చాలా అంటే చాలా మంచి గేదెలు అండి. నెంబర్ 1 క్వాలిటీ గేదెలు. మనకి ఇంకా గేదెల రేట్లు అయితే పెరగలేదండి. మనకి ఎవరైనా క్వాలిటీ యానిమల్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు.
एक मिनट, एक मिनट, एक मिनट।
ఆంధ్ర, తెలంగాణ ఎక్కడికైనా సప్లై ఉంటుంది. మనకి ఓన్లీ క్వాలిటీ ఇప్పిస్తారండి. చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీస్ కానీ మనం రెండు పూట్ల పాలు చూసి తీసుకోవడం జరిగింది. మీకు ఇది ముందర కనపడుతుంది కదా, దీని దగ్గర అయితే మనకి 19 లీటర్లు రెడీగా ఉన్నాయి.
లేవు లేవు లేవు
ఏదైనా సరే క్వాలిటీ గేదెలే ఇప్పిస్తానండి. మనకి హై బ్రీడ్ ప్లస్ క్వాలిటీ అండి. మనకి ఈ గేదె కూడా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి సెకండ్ లాక్టేషన్లో ఉంది.
లేవు లేవు లేవు.
దీని దగ్గర కూడా మనకి 16 లీటర్లు రెడీగా ఉన్నాయి. మనకి అసలు ఆ బ్రీడ్ చూసుకోవచ్చు అండి. మీకు బ్రీడ్ చూస్తేనే అర్థమైద్ది. మనకి ఫుల్ సైజ్ పడ్డ, మనకి ఆరు పళ్ళ మీద ఉందండి ఇది. ఇది కూడా చాలా మంచి క్వాలిటీ పడ్డ చూసుకోవచ్చు. అన్న వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. మనకి అయితే ఏలూరు వెళ్తున్నాయండి. మొత్తం 21 గేదెలు అయితే తీసుకున్నాము. మనం చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉందో. మనకి ఇంకొక పడ్డను కూడా తీసుకున్నామండి. తొలి పడ్డ చూసుకోవచ్చు ఎలా ఉందో. కొంచెం ఎందుకంటే ఇక్కడ కొంచెం చలి ఉంది, అందువల్ల వీడియో అయితే అంత క్లారిటీ లేదు. మనకు చూసుకోవచ్చు పడ్డ ఎలా ఉంది. తొలి పడ్డ, ఫుల్ సైజ్ పడ్డ. ఇది కూడా వెళ్తుందండి ఏలూరు. మనకి రింగు క్వాలిటీ కానీ బ్రీడ్ క్వాలిటీ కానీ ఇటువంటి పడ్డలు తీసుకుంటే మనకి ఒక 3-4 గేదెలు ఉన్నా సరే వాటి వాల్యూ అంతే ఉంటుంది.
इसको नीचे कितना दूध है भाई साहब?
చూసుకోవచ్చు అడ్డర్ క్వాలిటీ ఎలా ఉంది.